అయ్యో నా ప్రాణనాదా. గోవిందా గోవిందా ఊపిన చేతులు వాపులొచ్చనే నా ప్రాణనాదా. అయ్యో నా ప్రాణనాదా. గోవిందా గోవిందా చూసిన కన్నులు మైకమొచ్చనే ఈ అడవిలోనా. అయ్యో నా ప్రాణనాదా. గోవిందా నడవలేను నేను నడవలేను నా ప్రాణనాదా. అయ్యో నా ప్రాణనాదా. నాదా ప్రాణేశ్వరా, నడిచిన కాళ్ళు తడబడుతున్నాయి, ఊపిన చేతులు వాపులు వస్తున్నాయి, చూసిన కన్నుల మైకం వస్తున్నాయి కదా.
బావకొండ మలావి. సరే అలాగనే దేవి.
ఈ అరణ్య మార్గమున నేను మీ వెంబడి ఎంత మాత్రమే నడవచలేకున్నాను కదా ప్రాణేశ్వరా.
బావకొండ మలావి, నా వెలబడ్డ ఏమాత్రం నడవలేనట్టున్నావు కావున అలా కనపడుతున్న మాణిక్యదైనా కాసేపు ప్రబలించి విశ్రాంతి గైకుని మన అలసట తీరిన తర్వాత ఆయకమైన వేట్రాజ్యములకు బయలుదేరిన దేవి.
అదేమిటి నాదా? కావున పవలించి గైకొని అలాగనే ప్రాణేశ్వరా.
మనం ఇరుగురు ప్రబలించుండగా తలారి వారిని కావలి పెట్టేసి నిశ్చితంగా ప్రబలించవలను.
ఉండగా అలాగేనండి ప్రాణేశ్వరా.
అవురా మహామంత్రి,
గడియాలో నా కోడే కూస, మేడల్లో నా కొలువేదిరా, గడియాలో నా కోడే కూస. భక్తురాలు బాల రెడ్డమ్మ, రెడ్డమ్మ తల్లి సత్యమైన స్వామి రెడ్డమ్మ. చిత్తూరు జిల్లాలోన వాయలపాడు తాలూకలోన పుట్టిందే తొట్లోళ్ళ పల్లెమ్మ, రెడ్డమ్మ తల్లి చెర్లోపల్లి గ్రామంలోనమ్మా.
ఎక్కడ పెట్టివిరా?
ఆకలి అయితే దొడ్డికి పోయింటి,
ఏమిటి కాదు తట్ట
ఆవుకు ఆకలి అయితే గడ్డికి పోయింటి.
గడ్డి పోయావా? గడ్డి వింటే విచిత్రమైన కురులేమిరా నీకు?
ఇవా రాత్రి పారం కోడి పిల్లలు తిరిగిలన్నాయి.
పారం కోడి పిల్లలు నెత్తి నెత్తులు తిరిగిలాడతావా?
మా యవ్వ 5 కోడి పిల్లలు తీసుకుంది. మూసిపెట్టేకి క్రేట్ లేదు, ఇంట్లో ఇసిపెట్టేసింది. అవి రెయ్యంత తలకాయలనే తిరిగిలాడిండేది.
ఒకవేళ తిరిగిలాడింటే పోనీ కడుక్కో రాచ్చు కదా వచ్చినప్పుడు.
ఎవరు నీళ్ళు పోసుకుండదు, రేపు ఎండిపి అదే రాలిపోతుంది.
నువ్వెక్కడ గ్యాస్ కోరాడు రూప
ఒరిజినల్ చూస్తావేమే ఎట్లుందో చూడు.
చూపించు.
ముందు కాలంలో ఉండ్రి అట్లా. నేను నా భార్య యొక్క అరణ్యవాసమంతా తిరిగి తిరిగి చాలా అలసిపోయి ఉన్నాం.
తిరిగి అవును.
ఆ మాలికత కాసేపు ప్రబలించడము, నీవు జాగ్రత్త కావాలి నువ్వే.
ఎవరు మీరిద్దరు ఆడ పండుకుండేది గుట్టల లెక్కలు, నేను కావులు ఉండేది. అట్లొద్దులే, పదా చెరువు పక్క పండుకుందాం.
ఏమ చెరోపకనాడు అనుకుంటుంది, చెరోపకనాడు లే.
అవతల పక్కల పండుకుంటా,
అవతల పక్కలోనే అవుద్ది, ఇవతల పక్కలోనే వద్దు, నువ్వు కావలుండు, నేను పనుకొని ఉంటాను.
నాకు భయం పా.
కొండ రెడ్డి అనుకోని నీకెందుకురా భయము?
కొండంత రెడ్డి ఉంటే కొండ కింద ఎవరు మీ నాయన ఉంటాడా?
కొండ కింద ఉండేదానికని నిన్ను పెట్టుకోని లే.
ఏంటివన్నీ వస్తే
ఇదిగో నా యొక్క చంద్రాయుధం.
చంద్రాయుధము మగము పలవరేని కట్టిది
లే, పై పూతల మటుకే ఒరిజినల్ లోపల ఉంది.
పైపోతలా దీన్ని ఎత్తుకొని కావలుండల్లా.
అంతే.
పండుకోపో నువ్వు అయిపా నుంచి మళ్ళీ నేను నిద్రపోయాకే.
ఏమిటికా నువ్వు కావలి ఉండాలా, మేము పనుకొని ఉండాలా? వాయ్
ఈడు జయుడు లింగడి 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 కింద బొంగడి వానమ్మ వానెక్క.
వాని తల్లి, ఇదే వానమ్మ వాని అదేం పాట.
ఈ మోరు అట్లే వదిలేసింటే
అది అలా ఉన్నచో చాలా అందముగా ఉండును.
అటులనా మీరు శయనించుడి. ఆడబిడ్డలు వద్దురా భగవంత్ అంటే ఆడబిడ్డలే కావాలంట అమ్మకు. మరి సమాజంలో ఉన్నటువంటి ఆడబిడ్డల పరిస్థితి ఏ విధంగా ఉన్నదంటే, ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్ల నానే, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా. ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్ల నానే, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా. అష్టంగా పుట్టెనని అమ్మా జష్టదనంటున్నారా, ఈ పాడు లోకములో అమ్మా హీనంగా చూస్తున్నారా, ఆడదని అంటున్నారా అమ్మా పాడుదని తిడుతున్నారా. అష్టంగా పుట్టిన కృష్ణన్నేమో దేవుడని అంటున్నారా, నన్నేమో పాడుదని తిడుతున్నారా. ఆడపిల్లనమ్మా నేను ఆడపిల్ల నానే, బాధపడకమ్మా నీవు దిగులు చెందకమ్మా. పలక బలపం బట్టి అమ్మా బడికి పోతుంటే ఆడపిల్లైనందుకు అమ్మా చదువెందుకంటున్నారా, చదువెందుకంటున్నారా అమ్మా సందెందుకంటున్నారా. చదువుల తల్లి సరస్వతీదేవి ఆడది కాదమ్మా, నాకేమో చదువెందుకంటున్నారా. ఆడపిల్లనమ్మా ఓయ్ మగమ్మ, ఇట్లా నిద్రపోతే ఎట్లా బిడ్డలు పుట్టేది? మహారాజా మహారాజా, అడవులే కల్లా ఉడుములు తిరుగుతాండాయి కనుక రెడ్డివారు కొంచెము హుషారుగా మేలుకొనడి.
చూస్తానికి మేల్కొనేది ఏడంటే చూస్తా ఎట్లా ఉసారికి మేల్కొనేది?
నేను అందుకే హుషారుగా ఉండమంట దూరుతాండాయి లోపలకు.
ఏం చేస్తావు నువ్వు?
నా దగ్గరగానే తప్పించుకొని వచ్చేసింది. పో, ఒక పని చెయ్యి, ఎందుకైనా మంచిది, ఆయుధం చేత పట్టుకొని కావులుండు.
ఏమే నీకు
నాకు ఇంకొక ఆయుధం ఉందిలే, ఇటా ఉంది.
ఏది? లే ఈడు లే,
నాది కరెంట్ ఆయుధము.
బాగున్నది నీ ఆయుధం.
ఏందన్నా వస్తే కరెంట్ ఇడిచేసేది అంతే.
నువ్వు కన్నీళ్ళు గిన్నెలు బాధ నువ్వు.
పూజారి తీసిచ్చింది అది, నాకన్నా కొరసేలే. మాటేరాని చిన్నదాని కళ్ళు పలికే ఊసులు, అందాలన్నీ పల్లవించి ఆలపించే పాటలు, ప్రేమే నాకు పంచే జ్ఞాపకాలురా, రేగే మూగ తలపే వలపు పంటరా. మాటే రాని చిన్నదాని కళ్ళు పలికే ఊసులు, అందాలన్నీ పల్లవించి ఆలపించే పాటలు, ప్రేమే నాకు పంచే జ్ఞాపకాలురా, రేగే మూగ తలపే వలపు పంటరా. వెన్నెలల్లె పూలు విరిసె చిందెను మధువులు, చెంత చెరియాద మరిసి తేనెలు చిలికెను, హరివిల్లులోని రంగులు నా చెలి సొగసు, చందనాల వేకు వలపే వన్నెల గిలుగులు, కన్న పిల్ల కలలే నాకిక లోకం, సన్నజాజి కలలే మోహన రాగం, చిలకల పలుకులు అలకల ఉలుకులు నా చెలి సొగసులు అన్నీ ఇక నావే. మాటే రాని చిన్నదాని కళ్ళు పలికే ఊసులు అంద.
ఏయ్, యాలు ఏడ్చాను ఇదా?
అప్పని అందా చంపేసి వెళ్ళిపోయింది.
అయ్యా, ఏయ్ ఏయ్, యాలు ఏడ్చాను ఇదా?
ఈ నెల జీతం లేకుండా వెళ్ళిపోయినాడే.
బాగానే ఉన్నాడు చూడు.
ఏమనుకున్నారు? ఉంటే నేనేం కేడుతా,
చూడు చూడు, ప్రాణం ఉందో లేదో
ఫోన్ చేస్తా.
చెయ్యి.
హలో రొమ్ముకుంటా, మా చిన్నాగిరెడ్డి
రే ఇంకో ఊరికి పో.
లేడంట. హలో బొగ్గులుకుంటా, మా చిన్నాగి పోయమ్మా అడుగులేడు.
ఆ ఊరికి పెట్టి ఇంకో ఊరికి ఆయన పోయినాడు అడుగో.
హలో పులక తిన్నగ తిన్నట్ట తిన్నగ తిన్నట్ట గల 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 తిన్నగ తిన్నట్ట. ఏమన్నా గొంతు కోసుకొని వచ్చావా నువ్వు? దుడ్డు లేకుండా చచ్చిపోయినావని ఎంత ఏడిసినా నేను.
దుడ్డు కోసమే ఆడచాలంటే నా భార్య ఏదో నీకు డబ్బులు ఆ?
అదే ఆయమ్మగారిని నిద్రపోతా లేకపోతున్నా.
పోయినంత లేపొస్తుంది. లేపా
తిన్నగ తిన్నట్ట తిన్నగ తిన్నట్ట.
భార్య, దానికి ఇట్లా స్టెప్ వేయాలి మనము.
ప్రాణేశ్వరా, మరి తండ్రి రక్షింత పౌలించుకున్న సమయమున నాకు ఒక చిన్న కళ్ళగిపడి ఉన్నది కదా ప్రాణేశ్వరా.
భార్య, సమయమున అటువంటి కలలే ఒకటి దేవి.
మరి అలాగనే తెలుపుదన హాలకిచ్చండి నాదా. ఏం బాబు?
ఏం లేదాడ.
మరైతే వెళ్ళు,
వెళ్ళు వెళ్ళుతాలే.
లోనికి వెళ్ళు బాబు.
పాత పాతాను పాతాను.
మా భార్య చెప్పింది వినుము.
సరే.
మీరు అలాగే ఆలకించండి ప్రాణేశ్వరా.
అలాగనే భార్య.
అహం కలలో గంటి నేను కలలే గంటి నా ప్రాణనాదా, అయ్యో నా ప్రాణనాదా. గోవిందా గోవిందా, శంకు చక్రము కలిగిన స్వామిని కలగంటి నదా, అయ్యో నా ప్రాణనాదా.